నమస్తే అండి. మనకు కొత్త ప్రాపర్టీ వచ్చింది. ఈరోజు Open plot వచ్చిందండి. ఇది 200 sq.yards అండి. ఇది దీని సైజ్ వచ్చేసి రోడ్డు వైపు 36 ఫీట్లు, పొడుగు 50 ఫీట్లు అండి. ఇదంతా కూడా మనకు Open plot. ఇది వచ్చేసి మనకు సౌత్ ఫేస్ అండి. South face open plot. దీని ప్రైస్ వచ్చేసి 33,000 చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది. ఇంటి ముందు వచ్చి సిమెంట్ రోడ్డు ఉందండి. Underground drainage system, municipal water కూడా ఉంది. అదేవిధంగా చుట్టూ హౌజెసే ఉన్నాయండి, ఉండొచ్చు కూడా. నెగోషియబుల్ అయితే చేస్తారు. కొంచెం urgent sale ఉందండి. ఇటువైపు కూడా చూడండి, మొత్తం హౌజెసే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు 33,000 చెప్తున్నారండి. 33,000 చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంది. సౌత్ ఫేస్ ప్లాట్ అండి, 200 గజాలు. ఇది వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. నాగారం మున్సిపాలిటీ కిందకు ఉంది. మెయిన్ రోడ్ నుంచి కరెక్ట్గా హాఫ్ కిలోమీటర్ లోపల ఉంటుందండి. చుట్టూ హౌజెసే ఉన్నాయి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఫోన్ నెంబర్ 8500852277 అండి. Thank you అండి. Thank you for watching.